నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఒరే ఒరే తాగుబోతున్నా బట్ట మందు బాటిలో chicken లెగ్ పీస్ తెచ్చినవేంద్రా? కొంప తీసి మందులోకి మంచిగా వేసుకుంటున్నావు ఎట్ట? తాగి తాగి సంకనాగిపోతారా స్వామి. ఓ నువ్వు గమ్ముకుంటున్నా స్వామి, ఎవరన్నా ఇంటి నిజం అనుకుంటారా? నేనేదో manduchicken చేద్దామని మందు బాటిల్ పట్టుకుని వస్తే నువ్వేంత తాగుబోతాడు అంటావా? నాకు పెళ్లి కానీ కూడా చేసి తట్టుండవే. అయినా మందుతో chicken ఏంద్రా? నేనేం చేసేదన్నా? చాలా రోజుల నుంచి ఒక అన్న, ఏం తమ్ముడు బ్యాచులర్ బ్రదర్స్ కళ్ళు chicken చేస్తువి, బీర్ chicken చేస్తువి, మరి మాలాంటి మందు బాబుల కోసం manduchicken చేయొచ్చు కదయ్యా, మాలాంటి మందు తాగేవాళ్ళంటే మీకు ఎందుకే అంత చిన్న చూప అని ఎమోషనల్ గా ఏడుస్తా ఉండు. అందుకని ఎవరేమనుకున్నా సరే అని chicken షాప్ పోయి రెండు లెగ్ పీసులు తెచ్చి మందు మసాలాతో మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత బాండిలో ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ వేయించుకొని దాంట్లో ముందుగా మందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken లెగ్ పీస్ వేసి ఒక్కసారి కలబెట్టి మూత పెట్టి అవి మొత్తం బాగా ఉడికిన తర్వాత టమాటాలు మందు పోసుకొని ఆ మందులో టమాటాలు బాగా ఎగిరి ముక్కలకు పెట్టేదానికి ఉండించుకొని ఒక్కసారి కలబెట్టి కొత్తిమీర వేసుకొని దింపుకుంటే మన మందు బాబుల కోసం తయారు చేసిన manduchicken అయితే రెడీ అయిపోద్ది. చూడండి, ఆ మందులో ఉడికిన chicken మెత్త మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఎంత టెంప్టింగ్ ఉందో. ఆ జ్యూసీ జ్యూసీగా ఉండే మందు ముక్కను చూస్తా ఉండలేక ఆ ముక్కను పంటికేసి పెరుక్కొని లాక్కొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా నీ పాసుగల జ్యూసీ జ్యూసీగా పిచ్చెక్కిచ్చిందట్టే. మీరు ఎప్పుడు దీన్ని ట్రై చేయబాకండి. చూసి పోతా పోతా మాత్రం పురచెత్త లైక్ మీద ఒక దెబ్బ వేసుకోండి, మళ్ళీ మర్చిపోయారు.